ఎవరైనా ఏదైనా ఒక వివాదంలో ఇరుక్కుంటే దాన్ని ఏదో ఒకలాగా కొన్నాళ్ళు గమ్మున కూర్చొని ఆ తర్వాత ఏదో ఒక రకంగా ఆ గ్యాప్ని ఫిలప్ చేసుకోవటం, అంటే వాళ్ళతో కూర్చోవటం, మాట్లాడుకోవటం, సమన్వయం చేసుకోవటం, ఏదో తెలియని పరిస్థితుల్లో ఏదో తప్పు జరిగిందిలే అనేటువంటి భావన బయటకు వచ్చేలాగా ఎవరైనా ప్రయత్నం చేస్తారు. కానీ ఇతను అల్లు అర్జున్ యొక్క పద్ధతి ఎలా ఉందంటే ఆయన పదే పదే గెలుక్కున్నట్టున్నాడు. ఆయన అంటే బాగా మెగా ఫ్యామిలీతో బాగా దూరాన్ని పెంచుకోవాలి అనేటువంటి ఆకాంక్ష అతనిలో కనబడుతుంది. ఆయన ఆయ్ అనేటువంటి ఒక మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ మళ్ళీ నాకు ఇష్టమైతేనే వస్తా, నాకు ఇష్టమైన వాళ్ళ కోసం వస్తా, నాకు మనసుకు నచ్చితేనే వస్తా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు అది సందర్భం లేదు, పాడలేదు, ఏదో మరి ఎందుకు మాట్లాడాడో ఏంటో తెలియదు. అంటే ఏంటంటే అప్పటి నుంచి గ్యాప్ మెయింటైన్ అవుతూనే ఉంది. ఒక పక్కన జనసేన పార్టీకి మెగా ఫ్యామిలీ అంతా కూడా సపోర్ట్ చేయటం, అప్పుడు శిల్ప రవిచంద్రారెడ్డి అనే ఆయనకి సపోర్ట్ చేయటానికి అక్కడికి వెళ్ళటం, దానిపైన నాగబాబు గారు మా ఇంట్లో ఉండి బయట వాళ్ళకి సపోర్ట్ చేసేవాడు మావాడైనా పరాయి వాడితోనే సమానం అని చెప్పి ఒక ట్వీట్ చేయటం, తర్వాత డిలీట్ చేయటం, ఆ తర్వాత ఆయన చిరంజీవి గారి మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ ఈయన నేను అన్ఫాలో చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే సెలబ్రిటీస్ దగ్గర ఏ చిన్న మాట బయటకు వచ్చినా, ఏ చిన్న విషయం ఇదైనా కూడా దాన్ని సహజంగానే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. కొంత గందరగోళం, కొంత దానిపైన చర్చలు జరుగుతూ ఉంటాయి, కొంత సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంటుంది. అదే క్రమంలో ఈయన ఎందుకు మాట్లాడాడో తెలియదు. మళ్ళీ నిన్న మొన్న సేమ్ కామెంట్స్, అవే కామెంట్స్ చేయటంతో ఇప్పటికే మెగా అభిమానులంతా కూడా అల్లు అర్జున్ అనే అతన్ని కాస్త దూరంగా పెట్టారు, అతని సినిమాలు చూడకూడదు అని చెప్పి ఒక పక్కన అతను ట్రోల్ చేస్తూ ఉన్నారు. మెగా ఫ్యామిలీ అండతోనే, అంటే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవచ్చు కానీ చెట్టు కొమ్మను కూర్చొని చెట్టు నరుక్కుంటుంటే ఇతన్ని ఏమనాలి అనేటువంటి వాదన మెగా ఫ్యామిలీ నుంచి, మెగా ఫ్యాన్స్ నుంచి, మెగా ఫ్యామిలీ నుంచి కాదు మెగా ఫ్యాన్స్ నుంచి వస్తున్నటువంటి వాదన. మరి ఈ పరిస్థితుల నేపథ్యంలో పుష్ప సినిమాని కూడా రిలీజ్ చేయాల్సిన టైంకి రిలీజ్ చేయకుండా వాయిదా వేసుకున్నారు అనేటువంటి ఒక నానుడి కూడా ఉంది. మరి త్వరలోనే ఒక పెద్ద మూవీతో, పుష్ప 2 అనే మూవీతో వస్తున్నాడు. మొన్న ఈ మధ్య అనుకోకుండా పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ కూడా ఆయన ఉద్దేశం చేసినట్టుగానే అందరూ భావించారు. ఎందుకంటే సినిమాల్లో ఎర్రచందనం దొంగలు వాళ్ళ హీరోలుగా మారారంటే పుష్ప సినిమాలో హీరో ఎర్రచందనం స్మగ్లర్ కాబట్టి ఆ వ్యాఖ్యలు అల్లు అర్జున్ని ఉద్దేశించే ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు చేశారు అనేటువంటి ఇవి కూడా ఆ కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఏంటంటే అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ లాగా ఇప్పుడు వివాదం బాగా ముదురుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఏదేమైనా ఇది వాంఛనీయం కాదు.